हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మనం వచ్చేసి సంత ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటున్నాం. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున నాలుగైదు గంటలకి స్టార్ట్ అయిపోతుంది. వేల జీవాలు వస్తాయి, చాలా పెద్ద సంత అయినా కానీ నాలుగైదు గంటలకి స్టార్ట్ అయ్యేసి పదిన్నర పదకొండు లోపల పూర్తిగా సంత గొర్రెలు, మేకలు, పొట్టెలు అన్నీ అమ్ముకునేసి బయటికి వెళ్ళిపోతారు. అంత పెద్ద మార్కెట్ అనేది జరుగుతుంది. కొన్ని మార్కెట్లు ఉన్నాయి, పొద్దున ఎనిమిదికి తొమ్మిదికి స్టార్ట్ చేసి రాత్రి సాయంత్రం ఐదు ఆరు దాకా ఉంటాయి. అలా కాదండి, ఇది పొద్దున్న ఎనిమిది గంటలకి సారీ పొద్దున్న నాలుగైదు గంటలకి స్టార్ట్ అయిపోయేసి పది లోపల సంత పూర్తిగా ముగిసిపోతుంది. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్, రైల్వే స్టేషన్ నుంచి ఒక ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి కూడా అదే దారి ఉంటుంది. వరగల్లి చీల్ రోడ్డు. కార్ ద్వారా కారులో వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే GUDUR sheep market అనేసి లొకేషన్ సెర్చ్ చేస్తే మీకు డైరెక్ట్గా లొకేషన్ సంత మార్కెట్ సంత కాడికి చూపిస్తుంది. మాట్లాడతాను, అడ్రస్ చెప్తున్నాను, నా మాట్లాడతాను. సో GUDUR sheep market అనేసి సెర్చ్ చేస్తే మీకు లొకేషన్ డైరెక్ట్గా ఇక్కడికి చూపించేస్తుంది. బస్సు ద్వారా వచ్చేవాళ్ళు ఫస్ట్ నెల్లూరుకి వచ్చేసి నెల్లూరు నుంచి గూడూరు రావాల్సి వస్తుంది. ఇటు హైదరాబాద్, వైజాగ్ నుంచి వచ్చేవాళ్ళు, చెన్నై, బెంగళూరు ఇటు నుంచి వచ్చేవాళ్ళు ఏంటంటే ఫస్ట్ గూడూరు వస్తుంది. గూడూరు హైవేలో దిగేయాల. ఇంత గొంతు చించుకునేసి ఇన్ఫర్మేషన్ చెప్తా ఉంటే మళ్ళా ఫోన్లు చేసి ఫోన్లు చేసి సంత ఎన్ని గంటలు జరుగుతుంది, ఎంతకు స్టార్ట్ అవుతుంది, ఎక్కడికి ఉంటుంది అనేసి ఇలా చెప్తా ఉంటారు. సో చూద్దాం మనం. ఎలా ఉన్నా, బాగున్నారా? సో సో బ్రదర్ చాలా ఈ బండికి ఎత్తున్నారండి, సెలక్షన్ మీద పిల్లలు తీసుకున్నారు. రెండు ఫార్మ్స్ ఉన్నాయి. ఏం పేరు అన్నారన్నా? మీ పేరు ఏం పేరు అన్నారు? శ్రీకాంత్ రెడ్డి గారు, మదనపల్లి దగ్గర. సో ఈయన ఫామ్కి విజిట్ చేయాలా? వంద కేజీల కాన్సెప్ట్ మీది, వంద కేజీల కాన్సెప్ట్. వీలైతే రేపు ఆదివారం చింతామణి సంతకు వెళ్ళాలా? వెళ్తే ఆ రోజు కలుద్దాం. వెళ్ళి ఈయన సెలక్షన్, ఈయన పిల్లలు ఎలా ఉన్నాయి, ఎంత వెయిట్లో వస్తున్నాయి చూద్దాం. నెక్స్ట్ బక్రీద్కి అమ్మేవాళ్ళు అన్నమాట. ఒక రెండు ఫార్మ్స్ ఉన్నాయంటే వెళ్ళి కలిసి వద్దాం మనం. ఓకే అన్న, కలుద్దాం. ఇంకా వెళ్తూ ఉంటుంది, మారుతూ ఉంటుంది అది. సో ఈ బ్యాచ్లో అండి పొద్దున్నే నేను చూశాను పిల్లలు, చాలా మంచి పిల్లలు ఉన్నాయి. సెలక్షన్ మీద తీసేశారు. అంటే ఎన్ని తాడు లేదు, పొద్దున ఒకే తాడు ఉండింది. ఆ తాడులో పర్ఫెక్ట్ అయిన పిల్లలు ఉన్నాయి. దాంట్లో కొన్ని పిల్లలు సెలక్షన్ మీద తీసుకోవడానికి, అంటే వంద కేజీలు డెబ్బై కేజీలు పెంచే పిల్లలు ఉంటాయి కదా, అలాంటి పిల్లలు కొన్ని ఉన్నాయి దీంట్లో, అమ్మేశారు అది. సో ఇప్పుడు కూడా చూడొచ్చు, ముందర తాళ్ళలో ఉండిందో వెనకాల తాళ్ళలో ఉన్నాయి కొన్ని పిల్లలు అయితే మంచి పిల్లలు ఉన్నాయి. ఇది చూస్తున్నారు కదా, సో ఇలాంటి చాలా మంచి పిల్లలు అనేటివి కనిపించే బ్యాచ్లో పొద్దున్నే రాగానే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకో ఫైవ్ ఫార్టీకో వచ్చాను నేను, ఐదు నలభైకి ఏమో వచ్చాను లోపలికి. రాగానే మొదటి బ్యాచ్ ఎక్సలెంట్గా ఉండింది. ఇది పంతొమ్మిది వేలు అనేది అప్పుడు బేరం చెప్పాడు మొత్తం కట్ట మీద. అదిగో ఆ చివరి పిల్లలు అప్పుడు ఉన్నాయి, ఈ తాడే అనుకుంటా, చివరి చిన్న పిల్లలు ఉన్నాయి అప్పుడు దాంట్లో. పంతొమ్మిది వేలు బేరం చెప్పారు. ఒక ఎనిమిది పిల్లలు పది పిల్లలు సెలక్షన్ మీద తీసుకుంటే డెబ్బై ఎనభై కేజీలు పెంచే పిల్లలు మంచి పిల్లలు వస్తాయి. కొన్ని తీసేసి అమ్మేస్తున్నారు ఇప్పుడు. ఇది ఇది ఇప్పుడు ఎంత చెప్తున్నారు కట్ట చూద్దాం. లైవ్ వెయిట్ మొత్తం ఆ మూడు నాలుగు పిల్లలు తీసేస్తే పిల్ల బాగుంది, జాడు జంపులు. సో పద్దెనిమిదిన్నర. సో మార్నింగ్ చెప్పేటప్పుడు పంతొమ్మిదిన్నర చెప్పారండి, ఇప్పుడు పద్దెనిమిదిన్నర వెయ్యి అనేది చెప్తున్నారు. కొన్ని పిల్లలు తీసేసుకున్నారు కదా మొత్తం. ఆయన ఒకటి రెండు కాదు, ఒకటి రెండు అంటే లెక్కలు మారిపోతాయి. సో పొద్దున్నే వచ్చేటప్పటికి ఐదున్నరకి పంతొమ్మిది వేల ఐదు వందలు చెప్పారు, ఇప్పుడు పద్దెనిమిదిన్నర వెయ్యి చెప్తున్నారు మొత్తం కట్ట మీద. కొన్ని పిల్లలు తీసేస్తున్నారు. అన్నా ఏం బాబా ఎలా ఉన్నారు, బాగున్నారా?
నాయన
ఈ పిల్లలు ఎప్పటి నుంచి వస్తాయి బాబా? ఇంకా రాలేదు సంతలో అడుగుతున్నారు.
లాస్ట్ కడతారు నాయన.
ఇంకా ఎప్పటికి వస్తాయంట ఎక్కువగా ఈ పిల్లలు?
ఈ మూడు నెలలు కల్లా వచ్చేస్తారు.
ఇంకొక మూడు నెలలు టైం పడుతుందా? ఆహా, నేను అనేది సంతకు మీరు తీసుకొని వచ్చే పిల్లలు ఎక్కువగా ఎప్పుడు వస్తాయంటున్నా.
ఎక్కువ వచ్చాయా సార్? వచ్చే వారం రెండు మూడు వారాల్లో వస్తాయి.
ఇంకా రెండు మూడు వారాలు పడుతుంది. సో ఇంకొక రెండు మూడు వారాల తర్వాత ఈ పిల్లలు అనేటివి ఎక్కువ వస్తాయండి. ఇప్పుడు అన్ని పెద్ద పిల్లలు చూస్తున్నారు మీరు. అప్పుడు మనకు ఏది మీరు అడిగే పన్నెండు వేలు, పదకొండున్నర వెయ్యి, పదకొండు వేలు అట్టా అప్పుడు వస్తాయి పిల్లలు, ఇప్పుడు రావు అవి.
పన్నెండు కొనుక్కోవాలి సార్, పదకొండు వేలు కడతారు సార్.
ఇప్పుడు పన్నెండున్నర వెయ్యి కొనుగోలు, పదకొండు వేలు అడుగుతున్నారు. నేను చెప్పేది నవంబర్ డిసెంబర్ టైంలో విషయం మాట్లాడుతున్నానండి. ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ మనకు ఇంకొక నెల అట్ట టైం పడుతుంది, నెల నెలన్నర టైం పడుతుంది. ఆ టైం ఆయన మార్కెట్ హెడ్డా?
ఆయన చూడు మార్కెట్ రేటు.
సో పది పిల్లలు తెచ్చున్నారా? పద్నాలుగు వేలు చెప్తా ఉన్నారు. సో ఇవన్నీ దిగుతాయి, ఈ సైజ్ పిల్లలు ధరలు దిగుతాయి, కానీ ఇప్పుడు కాదు, టైం పడుతుంది ఇంకా దిగడానికి. అలీఖాన్ అన్న గొంతు ఇదైపోతుంది మాట్లాడి మాట్లాడి. ఇదిగో ఇవి చూస్తున్నారు కదా ఈ బ్యాచ్. సో ఈ ఈ తాళ్ళన్నీ రావడానికి ఇంకా టైం పడుతుంది. వీటి వయసు నేను చెప్తున్నానండి, నాకు తెలిసి దీని వయసు ఓపెన్గా చెప్పాలంటే నెల పది రోజుల నుంచి రెండు నెలల లోపలే ఉంటుంది, కానీ ఒక్కరోజు కూడా ఎక్కువ ఉండదు. నెల పది అంటే నలభై రోజుల నుంచి అరవై రోజుల లోపలే ఉంటుంది, ఎక్కువ ఉండదు. అమ్ముకునేటప్పుడేమో మూడు నెలలు నాలుగు నెలలు అనేసి చెప్పేస్తూ ఉంటారు, కానీ అంత ఉండదు వీటికి వయసు. ఇవి మీకు నవంబర్ డిసెంబర్లో పదకొండు వేలకి పదకొండున్నరకి అట్టా వస్తాయి. ఇంకా రాలేదు ఈ పిల్లలు. ఎన్ని వచ్చున్నాయనేది చూపిస్తాను నేను మీకు. అక్కడ ఒక కట్ట చూసారు, ఇది ఒక కట్ట చిన్న కట్ట. ఇదిగో ఇక్కడ ఒక చిన్న కట్ట పది పిల్లలు అన్నట్టు ఉన్నాయి.
పన్నెండు వేల ఐదు వందలు కావాలా సార్?
పన్నెండు వేల ఐదు వందలు పెట్టుకొని ఉన్నారు, పదకొండు వేలు అడుగుతున్నారు.
పదకొండు వేలు కావాలా సార్?
అదే ఇప్పుడు రావు అంటున్నా నేను కూడా.
పదిహేను వందలు సార్.
పదిహేను వందలు నష్టపోతుంది జత మీద.
కలుద్దాం, మళ్ళా వస్తాం కదా. ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు చూసాం. ఇది కొద్దిగా పెద్ద పిల్లలు ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న పిల్లలు ఉంది. ఇది ఒక కట్ట, ఇదిగో ఇక్కడ ఒక మొత్తం ఒక పది కట్టలు వచ్చాయండి. ఇలాంటి పిల్లలు వచ్చేసి ఒక పది కట్టలే వచ్చినాయి, ఎక్కువ అయితే రాలేదు, ఎక్కువ రాలేదు. పది పొద్దున్నే వచ్చాను నేను, ఇప్పుడు తీయడం కాదు వీడియో. పొద్దున్నే ఆరు గంటలకు ఏడు గంటలకు వచ్చాను కదా, వచ్చి తిరిగి చూశాను. అప్పుడు అప్పుడు కూడా పిల్లలు అనేటివి ఈ పిల్లలు ఎక్కువ రాలేదు. ఇంకా టైం పడుతుంది, ఇంకొక నెల ఒకటిన్నర నెల టైం పడుతుంది. అప్పుడు ఈ సైజ్ పిల్లలు అనేటివి మీకు ఎక్కువ వస్తాయి. అంటే ఈ ధరలు అడుగుతూ ఉంటారు కదా, పదకొండు వేలు పదివేలకు అనేది, వాళ్ళ కోసంగా చెప్తున్నాను ఈ మాట. ఇప్పుడే రాదు, ఇప్పుడే రావు ఆ ధరల్లో అనేటివి, ఇప్పుడే రావు, ఇంకో కొద్దిగా టైం పడుతుంది. ఇవన్నీ జుడిపి పిల్లలు, ఒంగోలు పిల్లలు అంటా ఉంటారు కదా, ఆ పిల్లలు అన్నమాట ఇవి. ఈ కార్నర్లో మనం వీడియో తీయము నార్మల్గా. ఇంకా వచ్చే వాళ్ళకి అన్నా ఎలాగున్నారన్నా, బాగున్నారా?
బాగున్నా. గొర్రె పిల్లలకు వచ్చినాం అబ్బా. నీ
ఎక్కడి నుంచి అన్నా?
భీమవరం నుంచి నీ వీడియోలు చూసి.
మాషల్లా, భీమవరం నుంచి వచ్చేస్తున్నారా? ఏం దొరకలేదా ఇంకా, ఏం కొనలేదా?
అదే రేట్లు చాలా పదివేలు అడిగితే చెప్తా చెప్తారు.
పదివేలకు పిల్ల కావాలంటే మీరు అదే చెప్తాను నేను మూడు నిమిషాల నుంచి. జనవరి ఫిబ్రవరిలో అయితే అప్పుడు ఇక్కడి నుంచి ఆ చివరి దాకా కనిపించే స్థలం మొత్తం పిల్లలు ఉంటాయి అవి. అప్పుడు ఒక రూపాయి తక్కువగా వస్తుంది.
అదే పదివేలు అడిగిన అబ్బాయి తీసుకుంటాను నేను.
ఇప్పుడు కొద్దిగా తక్కువ. పదివేలకు అడిగారు అదా? సో చూస్తున్నారు కదా, పదివేలకు అడిగారంట. ఇక్కడ వస్తువు లేదు కాబట్టి ఆ ధరకు రాదు ప్రస్తుతానికి వచ్చేటప్పటికి. చిన్నబ్బాయి గారు మీరు ఈయన అక్కడ ఉంటారండి నార్మల్గా, ఈరోజు కొద్దిగా యువతలకు వచ్చేస్తున్నారు. ఒక వంద పిల్లలు డెబ్బై పిల్లలు తీసుకుని వస్తుంటారు. సంతోషం బాబాయ్, కలుద్దాం తొందరలో, కలుద్దాం తొందరలో కలుద్దాం, వస్తాం. ఇంకా పిల్లలు వచ్చేట్టు ఉన్నాయి కదా. సో ఇదండి చిన్న పిల్లల విషయానికి వచ్చేటప్పటికి. ఇంకా పెద్ద పిల్లల వీడియో రెండు ఉన్నాయి, చూద్దాం మనం. ఇంకా గొర్రెల వీడియో చేయాలా, మేకల వీడియో తీయాలా, వెళ్ళి తీసుకుని వద్దాం ఒకసారి. సో బ్రదర్ ఇందాక సెలక్షన్ మీద కొన్నామని చెప్పాం కదా, బ్రదర్ ఆయన ఎక్కడి నుంచి వచ్చారో ఆయన అడిగి తెలుసుకుందాం. ఏం పేరు అన్నారు బ్రదర్?
నా గోవర్ధన్,
అన్నా రాజశేఖర్.
రాజశేఖర్, నా చిత్తూరు జిల్లా వేదమూరి మండలం పాంచిగుంట గ్రామం.
ఎక్కడి నుంచి అన్నా మనం? చిత్తూరు జిల్లా నుంచి వచ్చున్నారు. సో ఈరోజు మార్కెట్లో మనం చాలా తిరిగి <laughs> చూసేసాం. మీరు చెప్పారు కదా తెల్ల పిల్ల ఒంగోలు పిల్ల అనేది, అవి ఎంత ఉందన్న ధర సెలక్షన్ మీద?
ఎక్కువ ధర ఉన్నది నా, ఎక్కువ ధర ఉన్నది. ఇరవై మూడు ఇరవై ఐదు చెప్తారు సెలక్షన్ పైన అంటే. అది తనిగా అయితే లేదు, ఎక్కువ రేటు ఉన్నది.
కట్టల మీదనే ఇరవై మూడు ఇరవై నాలుగు అంటున్నారు, సెలక్షన్ మీద అంటే ఇంకా ఎక్కువ అయిపోతున్నాయి.
ఇరవై మూడు సెలక్షన్ పైన ఇరవై మూడు ఇరవై ఐదు ఇంకా ఎక్కువ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది చెప్తాను.
సో సన్న పిల్లలు అంటే రెండు నెలల మూడు నెలల పిల్లలు మీరు చూసారు కదా అక్కడ,
అదే అదే పదమూడు వేలు పద్నాలుగు వేలు చెప్తాను.
అది కూడా పదమూడు పద్నాలుగు అరవై అనేది.
అదే తక్కువ.
సో మనం చూసిన బ్యాచ్లో ఇది ఒక్కటే మనకు పర్ఫెక్ట్గా కనిపించింది. సో వాళ్ళ వాళ్ళు కూడా ఎంత చెప్పారు నా బేరం?
వాళ్ళు ఇరవై రెండు చెప్పినారు నా, ఇరవై రెండు ఇరవై ఒకటి తక్కువ కాదన్నారు.
ఇరవై రెండు బేరం చెప్పారు. సో మనం పదహారు వేల కాడి నుంచి బేరం అడుగుతా పోయినాం పైకి, పదిహేడున్నరకి ఫైనల్గా అయింది ఇరవై పిల్లల సెలక్షన్ మీద. సో సాటిస్ఫాక్షన్ నా?
సాటిస్ఫాక్షన్
సంతోషం అన్న, కలుద్దాం మళ్ళా.
అది అలీఖాన్ దగ్గర ఉండి తీర్చిన సాటిస్ఫాక్షన్. వేరే అయితే ఇంత మాట్లాడేదానికి ఛాన్స్ లేదు. అలీఖాన్ అన్న వల్ల సెట్ చేస్తాం.
సంతోషం అన్న, కలుసా అన్న. ఈ పిల్లలు కనిపెట్టడం లేదండి. ఈ పిల్లలు ఏంటంటే లైవ్ వెయిట్ ఒక పదిహేను కేజీలు అట్లా ఉంటాయి. సో ఎక్కువ ఇవి ఎప్పుడు వస్తాయంటే నవంబర్ తర్వాత మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి ఈ పిల్లలు. అంటే ఇప్పుడు చూడండి తాళ్ళు మొత్తం ఒకే సైజులో వచ్చేసినాయి అనమాట. ఇందాక మిక్స్డ్ ఉన్నాయి, ఇప్పుడు ఒకే సైజులో వచ్చేసాయి. ఫిఫ్టీన్ కేజీస్ దాకా యావరేజ్ లైవ్ వెయిట్ ఉంటుంది. యాభై చూసినా అరవై చూసినా కట్ట ఒకేలాగా ఉంటుంది. ఎప్పుడు నవంబర్ తర్వాత అప్పుడు కనిపిస్తాయి అవి చిన్న పిల్లలు. నవంబర్ ఫస్ట్ వీక్లోనే సెకండ్ వీక్లోనే పీపీఆర్ వేసేసుకుంటే మంచిదండి. ఇప్పుడు కొత్తగా ఫామ్ పెట్టుకునే వాళ్ళు ఎప్పుడు పిల్ల తీసినా పీపీఆర్ వేయడం కాదు, సీజన్ వారీగా పీపీఆర్ వేసుకోవాలండి. ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క రోగం వస్తూ ఉంటుంది, దాన్ని బట్టి మందులు వేసుకోవాలా. ఇప్పుడు ప్రజెంట్గా నవంబర్లో, ఇప్పుడు కూడా రాలేదు, నవంబర్లో ముందు జాగ్రత్తగా వేసుకుంటే మంచిదండి. నవంబర్లో వేసుకోవాలా పీపీఆర్ వ్యాక్సిన్ అనేది. సో ఈ పిల్ల కూడా మనకు వచ్చిన బ్యాచ్లో కొద్దిగా సైజులు, ఇది కూడా మనకు ట్వంటీ కేజీస్ దాకా అనేటివి లైవ్ వెయిట్ ఉన్నాయి. పిల్లలు కండా ఉందండి పిల్లలకి. ఈ మూడు మూడు తాళ్ళు కూడా కండా ఉంది. ధర కూడా ఎక్కువ చెప్పినారు, పంతొమ్మిది వేల ఐదు వందలు చెప్పారు ఆయన. ఇరవై కేజీల లైవ్ వెయిట్ ఉంటుంది పిల్ల. ముప్పై ఒక్క పిల్ల అనేది ఉంది. ఇది పంతొమ్మిది వేల ఐదు వందలుగా బేరం చెప్పినారు. ఎంతకు అడుగుతున్నారో ఇప్పుడు విందాం ఒకసారి. ట్వంటీ కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉంటుంది ఇది, ట్వంటీ ట్వంటీ టూ ఉంటుంది. పిల్ల ఇలా కనిపించటం లేదు, కండా ఉంది. ముప్పై ఒక్క పిల్ల, ముప్పైనా? సో పిల్ల ఇలా కనబడటం లేదు, కండ మీద కనిపిస్తుంది పిల్ల. ఆ లెక్కతో చూస్తే లైవ్ వెయిట్ వచ్చేసి ఇరవై రెండు కేజీల దాకా అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇరవై రెండు కేజీలకైతే కింద ఉంటుంది అనేసి నేను అనుకోవటం లేదు. ట్వంటీ టూ కేజీస్ కా లైవ్ వెయిట్ హండ్రెడ్ పర్సెంట్ रहेगा भैया. Nineteen thousand five hundred asking price बता के है. अभी फिलहाल व्यापार सरक रहा है इधर, क्या हो रहा है देखेंगे. ఏం అడుగుతున్నారో విందాం మనం కూడా. పంతొమ్మిది వేల ఐదు వందలు అనేది బేరం చెప్పారు వీళ్ళకి. ఇప్పుడు పద్దెనిమిదిన్నర మీద ఉన్నారంట బేరము. Eighteen thousand five hundred pay ये बंदा पूछ रहा है, देव बोल के नहीं हो रहा है, दाम नहीं टूट रहा है. అటు పక్కకు వెళదాం, ఇంకా లోపలికి వెళదాం. సో ఇవి కూడా మనకు ఇరవై రెండు కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటుందండి. ఇరవై రెండు ఇరవై ఐదు కేజీల దాకా ఉండొచ్చు బరువు వచ్చేసి. ట్వంటీ టూ ట్వంటీ ఫైవ్ కేజీస్ का एवरेज लाइव वेट होगा ये. बेहतर है जानवर. तो पूछेंगे अपन क्या दाम बता के बोलने की देखने की कोशिश करेंगे. लेकिन सलाम जनाब, कैसा खैरियत है? अल्लाह के फजल. సో యావరేజ్ లైవ్ వెయిట్ ఇరవై మూడు అనుకోవచ్చండి. ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు కేజీల దాకా ఉంటాయి. సో పిల్లలు అయితే బాగానే ఉన్నాయి, మాంసం పడే పిల్లలు. పద్దెనిమిది వేలకి బేరం వచ్చి ఆగిపోయింది, అంటే ఫైనల్ అయిపోయింది పద్దెనిమిది వేలకి. ఒక రెండు వందల కాడ అటు ఇటు ఊగుతున్నారు. కొనేవాళ్ళు కూడా ఇంట్రెస్ట్ మీద ఉన్నారు. Eighteen thousand two hundred pay final హోగా భయ్య. ఇరవై మూడు కేజీలు అట్టా ఉంటుంది.
Eighteen thousand two hundred pay ఏ హోగా, పద్దెనిమిది వేల దాకా నిలబడిపోయింది. అదిగో ఇంకా మాట్లాడుకుంటూనే ఉన్నారు. రెండు వందలు కొనే వ్యక్తి ఇంట్రెస్ట్ మీద ఉన్నాడు. ఏ ఆయన ఇంట్రెస్ట్ మీద ఉన్నాడు అనేసి ఎలా చెప్తున్నానంటే, ఆయన మేము కొంటా ఉన్నాం చేస్తా ఉన్నాం అన్నా, నువ్వే ఇవ్వకపోతే ఎవరు ఇస్తారు అనేసి నువ్వు చెప్పు రా బండికి అడిగేసుకుని పోదాం అనేసి మాట్లాడుతున్నారు. సో ఆ లెక్కతో ఆయనకి ఇంట్రెస్ట్ ఉంది తీసుకోవడానికి. రెండు వందలు అయినా పెడతాడు ఆయన పద్దెనిమిది వేల రెండు వందలకి. కెమెరా స్టాండ్ కూడా ఇరిగిపోయింది ఈరోజు, ఇది కూడా అమ్ముడిపోయినాయి. ఈ పిల్లలు ఇవి ఫామ్లో పెంచే పిల్లలు అంటే చాలా బాగున్నాయి ఈ పిల్లలు కూడా. ఎంతకి ఇచ్చారో అడిగి తెలుసుకుందాం మనం ఒకసారి ధర కూడా. ఎంత? ఐదు పదహైదు వేలకి ఇచ్చారంటండి. పిల్లలు చాలా బాగున్నాయి. ఒకటి రెండు అది అవతలది మూడు పిల్లలు బాగున్నాయి. ఆ మధ్యలో ఒక నాలుగైదు పిల్లలు చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. సో లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడి నుంచి ఆ చివరి దాకా ఆ మధ్యలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది పిల్లలు ఇరవై రెండు కేజీలు ఇరవై కేజీలు దాకా ఉంటాయి. మిగతా పిల్లలు ఇవి పదిహేను కేజీలు ఆ రేంజ్లో ఉంటాయి. సో కిందకు వచ్చామంటే ఒక పదిహేడు కేజీలైనా అనుకోవచ్చు. పదిహేను వేలకి అమ్మేస్తున్నారు. ఇది सेवनटीन केजीज का एवरेज लाइव वेट रहा था भाई ये जानवर, और पंद्रह हज़ार में बिक चुका है। फिफ्टीन थाउजेंड पे ये बिक चुका है जानवर। సెవెంటీన్ కేజీస్ కా లైవ్ వెయిట్. ఇవి ఉన్నాయి కదా పదమూడు పద్నాలుగు పదిహేను కేజీలు ఉంటాయి. అక్కడ ఎనిమిది పిల్లలు ఇరవై రెండు కేజీలు దాకా ఉన్నాయి. ఒక రెండు మూడు కేజీలు కిందకి దిగినా కానీ ఒక మూడు కేజీలు రెండు కేజీలు పైకి పెరుగుతుంది. సో ఆ లెక్కన సెవెంటీన్ కేజీస్ పదిహేడు కేజీల యావరేజ్ లైవ్ వెయిట్తో ఉంది. పదిహేను వేలకి ఈ బ్యాచ్ ధర మంచిగానే అమ్ముడుపోయిందనేసి చెప్పుకోవచ్చు. ఏమన్నా ఎలాగున్నారు, బాగున్నారా? సంతోషం అన్న. ఎక్కడి నుంచి అన్నా? ఆదోని దగ్గర నుంచి వచ్చున్నారు. మాషాల్లా.
ఇక్కడ ఇంతకుముందు గుంటూరు వచ్చావా? ఇది గుంతకల్.
గుంతకల్గా వచ్చున్నాను.
చూద్దాం ఎప్పుడు.
సంతోషం అన్న, కలుద్దాం, కొద్దిగా పోయేసి వస్తాను, టైం అయిపోతుంది. మేకలు కూడా కొని ఉన్నాం ఈరోజు. మేక పోతులు కొన్నాం చెన్నై వాళ్ళ కోసంగా. సో ఈ పిల్ల మీకు నవంబర్ డిసెంబర్లో ఎక్కువ కనిపిస్తుంది. అమ్మే వాళ్ళు ఏంటంటే మూడు నెలల పిల్ల నాలుగు నెలల పిల్ల అనేసి చెప్పేస్తారు. కానీ దీని వయసు వచ్చేసి అరవై రోజుల లోపలే ఉంటుంది. పిల్ల వయసు సిక్స్టీన్ డేస్ లోపలే ఉంటుంది. ఈ పిల్లలు మీకు ఇంకా కనిపిస్తాయి ఎప్పుడు దాకా, నవంబర్ నుంచి జూన్ దాకా ఇదే పిల్లలు కనిపిస్తాయి మీకు. ఇంకా జూన్ జూలై దాకా ఇదే పిల్లలు కనిపిస్తాయి. ఈ పిల్లలు ఎంత ఉంటాయో అడుగుదాం మనం. లైవ్ వెయిట్ వచ్చేసి ఒక పన్నెండు పదమూడు కేజీల లైవ్ వెయిట్లో ఉంటాయి ఇవి. పదమూడు కూడా ఉండదు, పన్నెండు కేజీల లోపలే ఉంటాయి. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. బ్రదర్ ఏదో మాట్లాడుతున్నారు. సో ఈరోజు రేట్ ప్రకారం ఎలా ఉందంటే ఈ పిల్ల లేదు కాబట్టి దీనికి కూడా ధర ఆల్మోస్ట్ అక్కడికే చెప్పినారు, పద్నాలుగున్నర పద్నాలుగు వేలు చెప్తా ఉన్నారు. పన్నెండు కేజీల కంటే లైవ్ వెయిట్ ఎక్కువ ఉండదు. వయసు వచ్చేటప్పటికి అరవై రోజుల కంటే ఎక్కువ ఉండదండి. పిల్ల వయసు సిక్స్టీ డేస్ కంటే ఎక్కువ ఉండదు. ఇది చూసుకోవాలా. ధర తక్కువ వస్తుందనేసి ఏ పిల్ల అంటే ఆ పిల్ల కొంటే మాత్రం బుగ్గి మస్సి అంటారు కదా, అలా అయిపోతుంది. వీళ్ళ పిల్ల కూడా అమ్ముడుపోయినట్టుంది. అమ్మేశారా?
అన్నగారు మన వీడియో కువైట్ నుంచి చూస్తున్నారంట. కువైట్ నుంచి ఇండియాకి వచ్చేసారు. వెళ్తాను వెళ్ళాలి మళ్ళా. ఓకే, సంతోషం అన్న, చూస్తా ఉండండి. సో ఎంత చెప్పారు? పదిహేను వేలా? ఎంత చెప్పారా? పద్నాలుగున్నర. సో ఇది కూడా లైవ్ వెయిట్ అండి. ఇవే మనకు ఇంకా వచ్చే రోజుల్లో వచ్చే పిల్లలు ఇవి, చూసుకోండి. సో ఇది పద్నాలుగు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారు. థర్టీన్ కేజీస్ లైవ్ వెయిట్ అనేది అనుకోవచ్చు. ఒక ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పిల్లలు ఫిఫ్టీన్ దాకా ఉంటాయి. మిగతా పిల్లలు అనేటివి కిందకు ఉన్నాయి. ఫార్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. రాబోయే రోజుల్లో ఇవే పిల్లలు వస్తాయి ఇంకా మొత్తం సంత మొత్తం. సో ఇక్కడ ఒక రెండు బ్యాచ్లు ఉన్నాయి, అమ్ముడు పోయినాయో లేవో తెలియదు. అవి పిల్లలు మాత్రం ఎక్సలెంట్గా కనిపించాయి నాకు. ధర కొద్దిగా ఎక్కువ చెప్పారు. సో ఈ పిల్లలు కూడా మనకు లైవ్ వెయిట్ వచ్చేసి ఉన్నాయి పద్దెనిమిది ఇరవై పద్దెనిమిది ఇరవై వస్తాయి లైవ్ వెయిట్ ఇవి. ఎయిటీన్ ట్వంటీ కేజీస్ దాకా లైవ్ వెయిట్ వస్తాయండి. ఎలా చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. సో తక్కువే ఉన్నాయి బ్యాచ్ వచ్చేసి. లైవ్ వెయిట్ ఒక పద్దెనిమిది కేజీల దాకా, పద్దెనిమిది ఇరవై కేజీలు అనేటివి నిక్రంగా ఉంటాయండి. పదహారున్నర చెప్పున్న పద్దెనిమిదిన్నర చెప్పేసి పదహారున్నరకి అలా ఫైనల్గా ఇస్తాను అంటున్నారు. ట్వంటీ కేజీస్ దాకా ఉండొచ్చు లైవ్ వెయిట్. అలాగే ఒక బ్యాచ్ ఉండాలా, ఆ బ్యాచ్ వెతికి పడదాం మనం, ఉందా అమ్ముడు పోయిందా అనేది. పిల్లలు మాత్రం చాలా బాగున్నాయి పిల్లలు. ఇంకో విషయం ఏదో చెప్దాం అనుకున్నా మర్చిపోయినా వీడియోలో. ఏం విషయం అబ్బా, ఇక్కడ సైజ్ అయిన పిల్లలు ఒక బ్యాచ్ చూశాను, చాలా బాగున్నాయి క్వాలిటీ అవి. ఇవి పెద్ద పొట్టేళ్ళు అమ్ముడుపోయి ఉన్నాయి. ఈ ఫోన్లో వీడియోస్ ఎడిటింగ్ చేసేటప్పుడు యాప్ ఒకటి సపోర్ట్ చేయటం లేదు. అంటే ఇప్పుడు కెమెరా తీసే ఫోన్కి ఏ యాప్ అయినా సపోర్ట్ చేస్తుంది. వస్తున్నానన్నా, బాగున్నా వస్తున్నాను. ఆ యాప్ సపోర్ట్ చేయటం లేదు, దానివల్ల ఏంటంటే వీడియోస్ ఎడిటింగ్ అనేది లేట్ అయిపోతుంది అన్నమాట. లేట్ అయిపోతుంది, తర్వాత మర్చిపోతున్నాను కూడా. సో ఇది చూద్దాం. లైవ్ వెయిట్ వచ్చేసి ఒక ఇరవై ఐదు కేజీల దాకా ఉంటుంది. ఎంత కొన్నారో అడిగి తెలుసుకుందాం. ఎంత పడిందన్నా?
ఇవి తొమ్మిది వేలు.
తొమ్మిది వేలు, పర్వాలేదు. ట్వంటీ ఫైవ్ కేజీస్ దాకా లైవ్ వెయిట్ అనేది ఉంటాయండి. తొమ్మిది వేలు లెక్కన ఒక్కొక్కటి కొన్నారంట, మంచి ధరకే కొన్నారు అన్నగారు. ఇటు పక్క నుంచి లైటింగ్ తక్కువ కనిపిస్తుంది. ఎవరికన్నా? గద్వాల్. మంచిగానే కొన్నారు. తొమ్మిది వేల మీద పిల్ల పడిందండి ఇది. नौ हजार रुपये बकरा पड़ा है। पच्चीस केजीज का लाइव वेट आराम से रहता है भाई, पच्चीस केजी का है। वहाँ पर एक बैच बिक चुका है, वो देख के आते हैं अपन जाके। वो वाला बच्चा भी अच्छा है।
ఈరోజు ఒకవేళ వచ్చిందంటే ఫోన్ పే పంపిస్తా. ఏంటి పదిన్నర ఫోన్.
సో ఇది చూడండి, ఈ పిల్లలు కూడా బాగున్నాయి ఇవి. ఇది కొన్నట్టున్నారు. పిల్లలు వచ్చేటప్పటికి మొత్తం ఒకే సైజులో ఉన్నాయి. పిల్లలు దిట్టంగా కనిపిస్తున్నాయి, రంగులు ఉన్నాయి. కాకపోతే దీంట్లోనేనేమో ఒక ఎనిమిది పిల్లలు అడిగినట్టున్నాం మనం. చాలా బాగున్నాయి పిల్లలు కూడా, దిట్టంగా ఉన్నాయి. మీరు కొన్నారు బాబా? మీరు కొన్నారా?
వన్లా.
వేరే వాళ్ళకి అమ్మేసాం.
మీరు అమ్మారా? ఎంతకి ఇచ్చారు బాబా?
దారుణంగా పోయినాయి పద్నాలుగు వేలు.
ఏంది బాబా
అయితే లేదు, దారుణం కదా, చాలా లాసు,
నిజంగానేనా?
ఎంగమాన్ లాసు. ఏం చేస్తాం అయితే.
సో పిల్ల లైవ్ వెయిట్ చూస్తే ఇరవై కేజీలు పద్దెనిమిది కేజీలు నిక్రంగా ఉంటాయండి. ఎయిటీన్ కేజీస్ అనేదైనా నిక్రంగా ఉంటుంది.
నెల్లూరు నెల్లూరు అవతల.
ఇదిగో వీళ్ళు కొన్నట్టున్నారు, చూద్దాం మనం ఒకసారి. సో వీళ్ళే కొన్నారంట, పద్నాలుగు వేలకి ఇచ్చేసారా? సో ఆయన రైతు అండి, సొంతగా వచ్చిన ఆయన పిల్లలు ఒకప్పుడు ఇక్కడి నుంచి తీసుకుని పోయేసి మేపుకునేసి ఇప్పుడు సంతకు తీసుకుని వచ్చి అమ్మారంట. ఇక్కడ సంతలో ఆయనే నిలబడి అమ్మారు. సో ఎందుకు అంత తక్కువకి ఇచ్చారని చెప్తే ఇక్కడ ఈ నల్ల రంగులు ఏవైతే ఉన్నాయో, నెల్లూరు జుడిపి అంటే మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఈ రంగులు ఉంటే మళ్ళీ కొనరు పెంచుకునేవాళ్ళు. సో దీంట్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పిల్లల దాకా ఈ రంగులు ఉన్నాయి, అందువల్ల బేరం ఎక్కి రాలేదండి అనేసి చెప్తా ఉన్నారు. పద్నాలుగు వేలకి ఇచ్చారంట. పద్దెనిమిది ఇరవై కేజీలు లైవ్ వెయిట్ అనేది నిక్రంగా ఉంటుంది పిల్లలు వచ్చేటప్పటికి. సో ఇంకా సన్న పిల్లలు చూపిద్దాం. అక్కడ ఏదో మంచి పిల్లలు కనిపిస్తూ ఉన్నాయి, అక్కడ కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి. ఈ లోపల సన్న పిల్లలు చూద్దాం. ఇక్కడ ఒక బ్యాచ్ కనిపించింది నాకు, ఎక్కడ అది? ఇక్కడ ఒక బ్యాచ్ కనిపించింది. సో ఈ బ్యాచ్లో కూడా పొట్టేల పిల్లలు చాలా బాగున్నాయండి. సో పిల్లలు గట్టిగా ఉన్నాయి. ఈ పిల్ల కూడా ఒక రెండు మూడు పిల్లలు ఉన్నాయి. ఎంత చెప్తారో చూద్దాం. పిల్లలు లైవ్ వెయిట్ విషయం పక్కన పెట్టేస్తే చాలా బాగున్నాయి పిల్లలు ఇవి. ఏం చెప్పినారు బాబా ఇవి?
పదహారున్నర వెయ్యి చెప్తున్నారు, పదమూడు వేలు అడుగుతున్నారు. పదమూడు కిలోలు వస్తాయి పిల్లలు.
అదే. సో మాంసం ప్రకారంగా బాగానే ఉన్నాయి పిల్లలు. ఏది ఇది ఒక్కటి కొద్దిగా అంటే నేను క్వాలిటీ గురించి మాట్లాడుతున్నా, ఇది ఒక్కటి పక్కన పెట్టేస్తే మిగతా అన్ని క్వాలిటీ అనేది చాలా బాగుంది. జుడిపి పిల్ల, ఎదిగే పిల్ల కూడా కనిపిస్తుంది. పదహారున్నర వెయ్యి అని చెప్పినారంట. ఈయనకి ఇంకా బేరం తగలలేదు. సో పిల్లలు అన్నీ కొమ్ము కొట్టిన పిల్లలే. సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ बता रहे भाई आस्किंग प्राइस. लाइव वेट की बात अगर बाजू छोड़े तो जानवर अच्छा जानवर है, अच्छा क्वालिटी का जानवर, अच्छा सा है. Sixteen thousand five hundred asking price बता रहे. సో ఇటు పక్కకు వచ్చేద్దాం ఇంకా. సో ఇక్కడ ఒక బ్యాచ్ నిలబడి ఉంది. ఈ చిన్న పిల్లలు ఉన్నాయి కదా, ఈ వీడియో ఎండ్ చేస్తాను. మీకు చిన్న పిల్లలు ఉండే వీడియో పార్ట్ టూలో, అంటే నాకు ఇరవై నిమిషాల వీడియో, ఈ గొర్రెలు పొట్టేళ్ళు అంటే నాకు ఇష్టమే. ఈ ఇరవై నిమిషాల వీడియోలు ముప్పై నిమిషాల వీడియోలు చూడాలంటే నాకు బెజారు వచ్చేస్తుంది. ఒక పదమూడు నిమిషాలు పద్నాలుగు నిమిషాలు అంటే నాకు ఓకే చూసుకోవడానికి. నేను అదే తీరులో పెడతా ఉంటాను. ఈ వీడియో కొద్దిగా పెద్దది అయిపోయింది. సో ఈ పిల్లలు కొన్ని ఉన్నాయి, వీటి గురించి పార్ట్ టూ వీడియోలో మనం చూసుకుందాం. ఈ సన్న పిల్లలు కొన్ని ఉన్నాయి, పార్ట్ టూ వీడియో కింద చూద్దాం ఇది.